వాళ్ళు మరియు ఇరిగేషన్ వాళ్ళు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని చేసుకోవాలండి. మీరు మొదటగా ఇరిగేషన్ వాళ్ళ దగ్గర అప్లికేషన్ అయినా పెట్టచ్చు, లేదంటే రెవెన్యూ వాళ్ళ దగ్గరైనా అప్లికేషన్ ఇవ్వచ్చు. మేము మీరు ఆ ఇసుకని దేనికి ఉపయోగిస్తున్నారో చూసుకొని, అంటే వ్యవసాయానికా కమ్యూనల్ పర్పస్ చూసుకొని మేము రెఫర్ చేస్తాము ఇరిగేషన్ వాళ్ళకి. లేదు ఇరిగేషన్ వాళ్ళ దగ్గర మీరు అప్లికేషన్ ఇచ్చినా సరే అది మాకు రెఫర్ చేస్తారు. మేము కన్ఫర్మ్ చేసిన తర్వాత మీకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పర్మిషన్తో మాత్రమే ఇసుక మైనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు సాధారణ ప్రజలకి ఇసుక కావాలంటే ఉచితంగా ఇసుక అని ప్రభుత్వం చెప్పినారు కదా మేడం, ఇప్పుడు వాళ్ళకి ఎలా దొరుకుతుంది మేడం ఇసుక? ఇసుక కావాలంటే ఎలా మేడం పరిస్థితి?
వారు మమ్మల్ని సంప్రదించినారంటే వాళ్ళ వ్యవసాయానికి సంబంధించిందా లేదా అని చెప్పి మేము సర్టిఫై చేస్తామండి. చేసిన తర్వాత వాళ్ళకి ఎంత క్వాంటిటీ కావాలో కన్ఫర్మ్ చేస్తాము. దాన్ని బట్టి వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది.
మేడం, ఇప్పుడు ఈ kaundina పరిధిలో, నది పరిధిలో చాలామంది ఇసుక అక్రమంగా తవ్వి సొమ్ము చేసుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళకి జరిమానాలు విధిస్తే ఎలా ఉంటాయి, శిక్షలు ఎలా ఉంటాయి మేడం?
వాళ్ళకి మేము ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి మినిమం టెన్ థౌజండ్ వేయాల్సి ఉంటుందండి. అది అప్ టు ఇరవై ఐదు వేల వరకు వేయచ్చు మేము. రెండోసారి చేసినప్పుడు వాళ్ళ మీద క్రిమినల్ ప్రొసీడింగ్స్ మేము పెట్టచ్చు.